మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు కుటుంబం సంతోషంగా ఉండాలంటే ఏం చేయవచ్చు, బైబిల్లో ఉన్న లేఖనాలను పరిశీలించి మనం తెలుసుకుందాం. పెళ్లి చేసుకున్న ఒక పురుషుడు, స్త్రీ తమ పెళ్లి రోజులో ఉన్న సంతోషం జీవితాంతం ఉండాలని కోరుకుంటారు. కానీ ఇది సాధ్యమేనా? పెళ్ళైన చాలా సంవత్సరాలైన క్రైస్తవులు అది సాధ్యమేనని చూపించారు. వాళ్ళు బైబిల్ సలహాలని పాటించి సంతోషంగా ఉన్నారు. మొదటిగా మనం చూస్తే భర్తలకు బైబిల్ ఏ సలహా ఇస్తుంది? భర్తను కుటుంబానికి శిరస్సుగా దేవుడు నియమించాడు. క్రీస్తు సంఘమునకు శిరస్సయ్యున్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో చూస్తాం. ఎందుకంటే సంఘం అనే శరీరానికి క్రీస్తు శిరస్సుగా, రక్షకుడుగా ఉన్నట్టే భర్త కూడా తన భార్యకి శిరస్సుగా ఉన్నాడు. భర్త కుటుంబానికి మేలు చేసే నిర్ణయాలు తీసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. బైబిల్ భర్తకు ఈ సలహా ఇస్తుంది. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం చదివితే మనకు తెలుస్తుంది. దాని అర్థం ఏమిటి? భర్తలారా, క్రీస్తు సంఘాన్ని ప్రేమించి దానికోసం తన ప్రాణం పెట్టాడు. అలాగే మీరు కూడా మీ భార్యల్ని ప్రేమిస్తూ ఉండండి. మంచి భర్త తన భార్యని ఇంట్లో ఉన్న, నలుగురిలో ఉన్న ప్రేమగా చూసుకుంటాడు. ఆమెను కాపాడుతాడు. ఆమె భావాల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఆమె అవసరాలు తీరుస్తాడు. మనం ఒకటో తిమోతి ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తే, ఎవడైనను స్వకీయులను విశేషంగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాసఘాతం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉన్నాడు. ఎవరైనా తన వాళ్లకు, ముఖ్యంగా తన ఇంటి వాళ్లకు అవసరమైనవి సమకూర్చకపోతే అతను విశ్వాసాన్ని విడిచిపెట్టినట్టే. అతను అవిశ్వాసి కన్నా చెడ్డవాడు. విశ్వాసి అయిన మంచి భర్త అన్నిటికంటే ముఖ్యంగా తన భార్యకు దేవునితో దగ్గర స్నేహం ఉండేలా సహాయం చేస్తాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూస్తే, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. ఉదాహరణకు ఆమెతో కలిసి ప్రార్థించడం, బైబిల్ చదవడం లాంటివి చేస్తాడు. భర్త తన భార్యను ప్రేమగా చూసుకున్నప్పుడు దేవునితో ఆయనకున్న స్నేహం కూడా బలంగా ఉంటుంది. మనం ఒకటో పేతురు మూడో అధ్యాయం ఏడో వచనం చూసినట్లయితే, అటువలనే పురుషులారా, జీవమను కృపావరంలో మీ భార్యలు మీతో పాలువారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమనని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలుగకుండునట్లు జ్ఞానం చొప్పున వారితో కాపురం చేయుడి. రెండవది, భార్యలకు బైబిల్ ఏ సలహా ఇస్తుంది?
భార్యకు తన భర్త మీద ప్రగాఢ గౌరవం ఉండాలి అని బైబిల్ చెప్తుంది. ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ముప్పై మూడు వచనం మనం చూస్తే తన భర్త మీద ప్రగాఢ గౌరవం ఉండాలని మనకి బైబిల్ చెప్తుంది. ఏదేమైనా మీలో ప్రతి ఒక్కరూ తనను తాను ప్రేమించుకున్నట్లు తన భార్యను ప్రేమించాలి. భార్య విషయంకి వస్తే ఆమెకు తన భర్త మీద ప్రగాఢ గౌరవం ఉండాలని చెప్తుంది. మంచి భార్య ఈ సలహాలను పాటిస్తుంది. తన భర్తలో ఏ మంచి లక్షణాలు ఉన్నాయో, కుటుంబాన్ని పోషించడానికి ఆయన ఎంత కష్టపడుతున్నాడో ఆమె ఆలోచిస్తుంది. అలాగే తన భర్త తీసుకునే నిర్ణయాలకు మద్దతు ఇవ్వడం ద్వారా, ఆయనతో దయగా మాట్లాడడం ద్వారా, ఆయన గురించి వేరే వాళ్ళతో మంచిగా మాట్లాడడం ద్వారా ఆయన మీద గౌరవం చూపిస్తుంది. భర్త సత్యంలో ఉన్నా లేకపోయినా ఆమె అలా చేస్తుంది. ఇక మూడవది, భార్యాభర్తలు తమ బంధాన్ని ఎలా బలంగా ఉంచుకోవచ్చు. భార్యాభర్తల గురించి బైబిల్ ఇలా చెప్తుంది. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనం, ఇందు నిమిత్తం పురుషుడు తల్లిదండ్రులను విడచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏకశరీరముగా ఉందురని చెప్పిననియు మీరు చదవలేదా? వాళ్ళిద్దరూ ఒక శరీరంగా ఉంటారు. అంటే వాళ్ళిద్దరి మధ్య దూరం పెంచే దేనికి వాళ్ళు చోటు ఇవ్వకూడదు. కాబట్టి వాళ్ళు కలిసి సమయం గడుపుతారు, మనసు విప్పుకొని మాట్లాడుకుంటారు, వాళ్ళ ఆలోచనల్ని భావాల్ని ప్రేమగా పంచుకుంటారు. వాళ్ళ జీవితంలో దేవుని తర్వాత ముఖ్యమైన స్థానం వాళ్ళ వివాహ జతదే. ఆ స్థానాన్ని వేరే దేనికి లేదా ఎవరికి ఇవ్వరు. మరి ముఖ్యంగా పరాయి వ్యక్తితో ఎక్కువ సమయం గడుపుతూ మరీ చనువుగా ఉండకుండా జాగ్రత్త పడతారు. ఇక నాలుగవది, భర్తలారా మీ భార్యను ప్రేమించుడి, శ్రద్ధగా చూసుకొనుడి. భర్తలు తమ సొంత శరీరాన్ని ప్రేమించుకున్నట్లు తమ భార్యల్ని ప్రేమించాలి అని బైబిల్ చెప్తుంది. ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వచనాలు చదివితే, అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరమును వలె తమ భార్యను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించేవాడు తనను ప్రేమించుకొనుచున్నాడు. దాని అర్థం ఏమిటంటే, ఏ భర్త అయినా సరే తమ సొంత శరీరాన్ని ప్రేమించుకున్నట్లు తమ భార్యను ప్రేమించాలి. తన భార్యను ప్రేమించే వ్యక్తి తనను తాను ప్రేమించుకున్నట్లే. ఏ మనిషి కూడా తన శరీరాన్ని ద్వేషించుకోడు, దాన్ని పోషించి సంరక్షించుకుంటాడు. అలాగే తమ భార్యను కూడా పోషించి సంరక్షించాలి. క్రీస్తు కూడా సంఘాన్ని అలాగే చూసుకుంటున్నాడు. భర్త ఏ ఏ విధాలుగా తన భార్య మీద ప్రేమ, శ్రద్ధ చూపించవచ్చు? కొలస్సీలు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం మనం చూస్తే, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులను ప్రియులైన వారిని తగినట్లుగా మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
అనగా మీరు దేవుడు ఎంచుకున్న వ్యక్తులు, పవిత్రులు, ఆయన ప్రేమించేవాళ్ళు కాబట్టి వాత్సల్యంతో కూడిన కనికరాన్ని, దయను, వినయాన్ని, సౌమ్యతను, ఓర్పును అలవర్చుకోండి అని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. ఇక ఐదవదిగా చూస్తే, భార్యలారా మీ భర్తలను ప్రేమించండి, గౌరవించండి. భర్త దేవుణ్ణి ఆరాధించినా ఆరాధించకపోయినా భార్య ఆయన్ని గౌరవించాలని బైబిల్ చెప్తుంది. ఒకటో పేతురు మూడో అధ్యాయం ఒకటి నుంచి రెండు వచనాలు చూస్తే, అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయంతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యం లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును. ఇక్కడ పేతురు గారు చెప్తున్నారు, మీరు మీ భర్తలకు లోబడి ఉండుడి. అప్పుడు భర్త ఒకవేళ వాక్యాన్ని లోబడిన వ్యక్తి అయితే అతను భార్య మంచి ప్రవర్తన చూచి వాక్యం లేకుండానే విశ్వాసంలోకి వచ్చే అవకాశం ఉందని ఇక్కడ పేతురు గారు చెప్తున్నారు. ఎందుకంటే మీరు చూపించే ప్రగాఢ గౌరవాన్ని, మీ పవిత్ర ప్రవర్తనను అతను కల్లారా చూస్తాడు కాబట్టి. ఒకవేళ మీ భర్త దేవునితో సహవాసం లేకపోతే ఆయన కూడా దేవుణ్ణి ఆరాధించాలని మీరు ఖచ్చితంగా కోరుకుంటారు. దానికోసం మీరు పదే పదే ఆయనకు బైబిల్ గురించి చెప్తే బాగుంటుంది, లేక మంచి లక్షణాలు చూపిస్తూ ఆయన్ని గౌరవిస్తే బాగుంటుంది. భార్యాభర్తలు కలిసి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. అయితే కొన్నిసార్లు భర్త తీసుకున్న నిర్ణయం భార్యకు నచ్చకపోవచ్చు. అలాంటప్పుడు ఆమె తన అభిప్రాయాన్ని ప్రశాంతంగా, గౌరవపూర్వకంగా చెప్పవచ్చు. కానీ కుటుంబం మేలు కోసం నిర్ణయాలు తీసుకునే బాధ్యతను దేవుడు భర్తకిచ్చాడని ఆమె గుర్తుంచుకోవాలి. అప్పుడు కుటుంబం సంతోషంగా ఉండడాన్ని ఆమె తన వంతు ప్రయత్నం చేసినట్లు అవుతుంది. ప్రతి స్త్రీ కూడా ఇటువంటి అంతరంగ స్వభావాన్ని కలిగి ఉండాలని పేతురు గారు చెప్తున్నారు. ఒకటో పేతురు మూడో అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాలు చూస్తే, జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయును వెలుపటి అలంకారం మీకు అలంకారముగా ఉండక సదునటువంటియు మృదునైనటువంటి గుణములు అక్షయ అలంకారం గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండవలెను. ప్రతి స్త్రీ కూడా ఇలాంటి గుణాలను కలిగి ఉండాలని మన దేవుడు మనకు చెప్తున్నాడు. ఇక ఆరవది, వివాహ జీవితంలో వచ్చే సమస్యల్ని మీరు పరిష్కరించుకోవచ్చు. భార్యాభర్తలు అన్నాక సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి సమస్యల్ని పరిష్కరించుకోవడానికి వాళ్ళిద్దరూ కలిసికట్టుగా కృషి చేయాలి. మనం కొలస్సీలు మూడో అధ్యాయం పదమూడో వచనం చూసినట్లయితే, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి, ప్రభువు మిమ్మల్ని క్షమించులాగున మీరును క్షమించుడి. అలాగే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదో వచనం చూసినట్లయితే, సహోదర ప్రేమ విషయంలో ఒకని యందునొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. భార్యాభర్తల బంధం బలపడడానికి బైబిల్ మనం ఒకరినొకరు ఘనపరచుకోవాలని బైబిల్ చెప్తుంది. అంటే మనం ఎదుటి వ్యక్తిని దయగా గౌరవపూర్వకంగా ప్రవర్తించాలి.